నెల్లూరు నగరంలోని విశ్వం ఎడ్టెక్ సొల్యూషన్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో అబాకస్ మరియు వేదిక్ మ్యాప్స్ లో స్థాయి కాంపిటీషన్ టెస్ట్ ఘనంగా నిర్వహించారు ఈ పోటీలకు వివిధ ప్రాంతాల నుంచి విద్యార్థులు అధిక సంఖ్యలో తరలివచ్చారు ఈ కార్యక్రమంలో జోనల్ మేనేజర్ కేశవ జనార్దన్ మేనేజర్లు ప్రశాంత్ కుమార్ మహేష్ తదితరులు పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు విద్యార్థుల మేధోశక్తిని సానబట్టేందుకు అబాకస్ వేదిక్ మ్యాథ్స్ వంటి టెక్నిక్స్ ఎంతో ఉపయోగపడతాయని ఇవి గణితంపై భయాన్ని పోగొట్టి ఏకాగ్రతను పెంచుతాయని వారు పేర్కొన్నారు అన్ని జిల్లాల నుంచి విద్యార్థులు ఉత్సాహంగా ఈ టెస్టులో పాల్గొన్నారని అధిక మార్కులు సాధించిన విద్యార్థులకు ప్రత్యేక బహుమతులు అందజేశారు

పిల్లలు ఎవరైతే టాపర్స్ వచ్చారో వేళ స్టేట్ లెవెల్కి మనం తీసుకెళ్తామని ఆ స్టేట్ లెవెల్ ఎవరైతే టాపర్స్ వచ్చారో వేలందరూ తీసుకెళ్ళి మళ్ళీ నేషనల్ లెవెల్ అంటున్నాం ఇలా జోనల్ వైజ్ గా ఎగ్జామ్స్ కండక్ట్ చేసుకుంటూ పిల్లలకి ఫైవ్ ఇచ్చి వాళ్ళు మళ్ళీ వచ్చే ఆపర్స్ మంచి మంచి ప్రోగ్రామ్స్ చేస్తే ఇది ఇరవై ఏడు సంవత్సరంలో ఈ ప్రోగ్రామ్ ఇరవై సంవత్సరానికి ప్రోగ్రామ్ చేసుకుంటూ మీ కంపెనీ ముందుకెళ్తున్నాం ఇది విషయం ఇది అనేది మొత్తం పదకొండు రాష్ట్రాల్లో ఉంది మెయిన్ ఆఫీస్ ఇన్ హైదరాబాద్ రాష్ట్రాల్లో ఉన్నాయి కర్ణాటక ఉందండి తమిళనాడు ఉంది మహారాష్ట్ర ఉంది బీహార్ ఉందండి ఒరిస్సా తెలంగాణ ప్రతి సంవత్సరం ఇలా ఎవ్రీ ఇయర్ ఇలా కండక్ట్ చేస్తా ఉంది ఎక్కడ డిస్టిక్ లెవెల్ కండక్ట్ చేసిన తర్వాత స్టేట్ లెవెల్ నేషనల్ లెవెల్ లెవెల్కి జరిగి మొత్తం అన్ని అన్ని రాష్ట్రాల పిల్లలు వచ్చి ఎగ్జామ్ రాస్తారు మొత్తం నేషనల్ లెవెల్ ఆల్రెడీ వస్తే హైదరాబాద్ జరుగుతుంది ఎవ్రీ ఇయర్ బ్యాచ్ చేస్తారు ఏళ్ళలో అంటే సెలెక్ట్ అయినా కూడా ఇంటర్నేషనల్ కూడా పంపిస్తాను ప్రతి ప్రతి సంవత్సరం మధ్యాహ్నం వంద మంది దాకా వెళ్తారు వంద మంది వాళ్తారు నేను ఇంటర్నేషనల్ కి అది బయట దేశాల్లో జరుగుతుంది ఎక్కడ జరగదండి ఒకసారి మలేషియా అని ఒకసారి సింగపూర్ అని ఇలాగ థాయిండ్ ఇలా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క దేశంలో జరుగుతుంది స్కూల్ స్కూల్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం మొత్తం అంతా అంత ఆఫ్లైన్ అని తర్వాత ఏళ్ళలో సెలెక్ట్ అయితే డిస్ట్రిక్ట్ లెవెల్ కను డిస్ట్రిక్ట్ లో ఎవరో టాఫర్ చేస్తే వాళ్ళు వాళ్ళు స్టేట్ లెవెల్కి వస్తారు స్టేట్ లెవెల్ అయితే చేసి వాళ్ళు సెలెక్ట్ చేసి నేషనల్ లెవెల్కి వస్తారు అది వెళ్ళా వచ్చి బాగా పద్దెవరెం పది ఇవ్వడం జరుగుతుంది ఈ రోజు తొమ్మిది వందల మంది పార్టిసిపేట్ చేస్తారు ఒక వంద స్కూర్స్ వంద స్కూర్స్ వచ్చింది ఇట్లా అన్న స్కూర్స్ నేను వెళ్ళాలి